ਪਟਚਵਾਲਾ ਨੰਬਰ 19 19 19 ਵਾਲਾ ਨੇਲੂਰ ਜ਼ਿਲ੍ਹਾ ਲੋ గౌరవ మంత్రివర్యు నారాయణ గారితో కలిసి గ్రీవెన్స్ తీసుకుంటుంటే ఎక్కువగా రెవెన్యూకి సంబంధించిన గ్రీవెన్స్లు వస్తున్నాయి గత ఐదు సంవత్సరాల్లో భూమి కబ్జా చేయబడిందను లేదా ప్రభుత్వ రికార్డుల్లో మార్చేశారను ముఖ్యంగా గతంలో అధికారంలో వైసీపీ నాయకులు కబ్జా చేశారని ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి ఇతరతర ఫిర్యాదుల సంఖ్య తక్కువగా ఉంది కొంతమంది ఉద్యోగాల కోసమో లేదా ఎటువంటి వైద్య సాయం కోసమో లేదా సేమ్ రిలీఫ్ ఫండ్ కోసమో వస్తుంటే రెవెన్యూకు సంబంధించిన ఇంత పెద్ద ఎత్తున రావడం దౌర్జన్యాలు చేశారని చెప్పడం గతంలో పోలీసులు కేసులు కూడా తీసుకోలేదు రిజిస్టర్ చేయలేదని చెప్పే పరిస్థితి ఉంది అంటే ఇది గత ఐదు సంవత్సరాలు ఎటువంటి పాలన దానికి అర్థం పడుతూ ఉంది ఈ పరిస్థితి దౌర్జన్యంగా భూములు లాగేసుకోవడం వెబ్ లాండ్స్లో తొలగించడం ట్వంటీ టూ ఏలో చేర్చడం ఇటువంటి అనేక ఫిర్యాదులు వస్తున్నాయి అయితే వీటి మీద సమగ్రంగా విచారణ జరపడానికి ఇప్పటికే మన ఇటీవల ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది గతంలో ఫ్రీ హోల్డ్ ఇచ్చిన భూముల్ని ఏదైతే పదమూడున్నర లక్షల ఎకరాల భూముల్ని అసైండ్ భూములు కానీ లేదా ఇనాం భూములు కానీ లేదా చుక్కల భూములు కానీ ఫ్రీ ఫ్రీ హోల్డ్ ఇచ్చి ముఖ్యంగా ఎక్కువ మంది అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లో ఉన్నాయి అనేది తెలుస్తూ ఉంది ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఇది ఎక్కడ రాజకీయ రాజకీయ ప్రేరేపితమైనవి కాదు వచ్చిన వాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో జరిగిందని ఫలానా పార్టీ పేరు తీసుకొని ఫలానా పార్టీకి సంబంధించిన వ్యక్తుల పేరు తీసుకుని ఫిర్యాదులు ఇస్తున్నారు ఇతరత్ర వచ్చిన ఫిర్యాదులను సమ సమగ్రంగా చూసి చర్చి పరిష్కరించే దిశగా ప్రయత్నాలు తీసుకోవడం జరుగుతుంది అధికారులకు ఆ పరంగా ఆ దేశాలు కూడా ఇవ్వడం జరుగుతున్నది ఇతర రెవెన్యూకి సంబంధించిన విషయాలను కూడా జేసీ దృష్టి జేసీ గారి దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తగిన తొందరలో పరిష్కరించే విధంగా ఎక్కడన్నా అన్యాయం జరిగి ఉంటే వాటి మీద వాటి మీద విచారించి అవసరమైతే క్రిమినల్ కేసులు పెట్టి వారి సొంత నిజంగా ఆస్తి హక్కుదారు ఉన్నారో వాళ్ళకి అందించే ప్రయత్నం జరుగుతుంది ప్లేవుడ్ సెంటర్ ఫుల్ లామినేట్ షీట్ డిస్ప్లే సిస్టమ్ మాడ్యులార్ కిచెన్ యాక్సెసరీస్ కబ్బోర్డ్స్ బ్రహ్మాండమైన హార్డ్వేర్ యాక్సెసరీస్ ప్లేవుడ్ సెంటర్ జొన్నలగడ్డ వారి స్ట్రీట్ నెల్లూరు